ఏపీలో అభ్యర్థుల ఖరారుపై కసరత్తు వేగవంతం చేస్తోంది టీడీపీ. ఢిల్లీ టూర్ తర్వాత అమరావతికి వచ్చిన పార్టీ చీఫ్ చంద్రబాబు నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే కొందరికి క్లారిటీ ఇవ్వడంతో పాటు వారి వారి నియోజకవర్గాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే అంశంపై ఆరా తీశారు చంద్రబాబు.
ఇప్పటికే దాదాపు అభ్యర్థుల లిస్టును పూర్తి చేసింది వైసీపీ. అదే బాటలో ఇప్పుడు టీడీపీ పడింది. అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసేందుకు చంద్రబాబు ఆరు రోజులుగా కసరత్తు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చి రావడంతోనే నియోజకవర్గాలకు చెందిన నేతలతో పొద్దుపోయేంత వరకు భేటీలు నిర్వహించారు. కన్నా, బీటెక్ రవి, కందుల నారాయణ రెడ్డి, దామచర్ల జనార్దన్, ఉగ్ర నరసింహారెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, అఖిలప్రియ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వంటి నేతలు చంద్రబాబును కలిసిన వారిలో ఉన్నారు. కోడెల శివరాం తీరుపై చంద్రబాబుతో కన్నా చర్చించినట్లు తెలిసింది. క్షేత్రస్థాయిలో తనను ఇబ్బంది పెట్టేలా శివరాం వ్యవహరిస్తున్నారని కన్నా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే సజ్జల చెప్పినట్లు కోడెల శివరాం వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఇక మార్కాపురంపై పూర్తి స్థాయిలో క్లారిటీ రాకపోవడంతో టికెట్ ఆశిస్తున్న కందుల నారాయణ రెడ్డి పార్టీ చీఫ్ను కలిశారు. నెల్లూరు జిల్లా వెంకటగిరి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు ఆనం. ఆత్మకూరుకు వెళ్లాలని ఆనంకు సూచిస్తోంది టీడీపీ. నెల్లూరు జిల్లా రాజకీయాలపై చంద్రబాబుతో ఆనం చర్చించినట్లు తెలుస్తోంది. ఆళ్లగడ్డలో ఏవీ సుబ్బారెడ్డితో ఎదురవుతున్న ఇబ్బందులను భూమా అఖిల ఏకరువు పెట్టినట్లు సమాచారం. తనను కలిసిన నేతలకు చంద్రబాబు చురకలు కూడా వేస్తున్నారు. అందరితో కలిసి జాగ్రత్తగా పనిచేసుకోవాలని సూచిస్తున్నారు. ఎన్నికల్ని చాలా సీరియస్గా తీసుకోవాలని, ఏ చిన్న పొరపాటుకు కూడా అవకాశం ఇవ్వొద్దని నేతలకు దిశానిర్దేశం చేసినట్లు తెలిసింది. గత సర్వే కంటే ఇప్పుడు పనితీరు ఎలా ఉంది, ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఏంటన్న దానిపై నేతలకు స్పష్టతిచ్చారు చంద్రబాబు. ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, సరిదిద్దుకోవాల్సిన అంశాలను చంద్రబాబు వివరించారు. పొద్దుపోయే వరకు నేతలతో సమీక్షలు కొనసాగాయి.